సో గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ప్రతి అమావాస్య రోజు కూడా పితృదేవతల వాళ్ళు మంచిగా ఉండాలి, ఆ దేవుడి ఆశీస్సులు వారి కుటుంబ సభ్యులపై ఉండాలి అని పితృదేవుల సాక్షిగా ఇక్కడ అన్నదాన కార్యక్రమం గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీలో ప్రతి అమావాస్య రోజు కూడా నిర్వహించడం నిజంగా వైశ్య సంఘం నుంచి జరుగుతున్న ఒక అద్భుతమైన కార్యక్రమం. ఇందులో భాగంగా ఈరోజు మా అయిత సత్యమన్న గారు వారి నాన్నగారి జ్ఞాపకార్థం, పెద్దలు గౌరవనీయులు నాగయ్య గారి జ్ఞాపకార్థం ఇక్కడ ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి వైశ్య నాయకునికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుతూ ఈ సందర్భంగా సత్యమన్న కుటుంబ సభ్యులకు, ఇక్కడ విచ్చేసినటువంటి నవీన్ గారికి, రమేష్ అన్న గారికి, నాగన్న గారికి, అలాగే వాళ్ళ మన్మడికి, ప్రతి ఒక్కరికి, వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరికి ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని, ఇలాగే సత్యమన్న మంచి మంచి కార్యక్రమాలు ఏర్పాటు చేయాలని మనసారా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన ప్రతి వైశ్య నాయకునికి నంగునూరు సత్తన్న గారికి.
మా వాసవి సేవా సమితి గజ్వేల్ ప్రజ్ఞాపూర్ వారి ఆధ్వర్యంలో మా నంగునూరు సత్తన్న, ఎన్సి సంతు, మా కొమరవెల్లి సుధాకర్, మా వైశ్య సోదరులు అందరి ఆధ్వర్యంలో ప్రతి నెల అమాస అన్నదాన కార్యక్రమం నిర్వహించే భాగంలో ఈ రోజు ఈరోజు మా నాన్నగారు పరమపది చెంది రెండు సంవత్సరాలు కావలసిన సందర్భంగా ఆయన జ్ఞాపకార్థము మా కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈరోజు ఈ అమాస రోజు పవిత్రమైన అమాస, శనిదేవునికి పవిత్రమైన రోజు కాబట్టి ఈ రోజు అమాస అన్నదానం చేయాలనే సంకల్పంతో ఇక్కడికి వచ్చిన మూడు వందల సుమారు మూడు వందల మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమం ప్రతి నెల ఈ విధంగా మా వాసవి సేవా సమితి ఆధ్వర్యంలో జరుగుతుంది. మా వాసవి సేవా సమితి కానీ, ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కానీ, వాసవి క్లబ్ కానీ అందరి సహ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాము. ఈ ఈ సహకారానికి ఇటు వచ్చిన మా వైశ్య సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చిన మా మిత్రుల వైశ్య మిత్రులందరికీ మా నాన్న తరపున, నా తరపున ధన్యవాదాలు. జై వాసవి మాత.
మందికి అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. దాతల సహకారంతో అన్నదానం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందిరా పార్క్ చౌరస్తా వద్ద ప్రతి నెల ఇప్పటికీ యాభైవ నెల యాభైవ నెల యాభై నెలల నుంచి కూడా ఇక్కడ అన్నదానం చేయడము మా ఆర్యవైశ్యుల సహకారంతో చేసినందుకు ప్రతి ఆర్యవైశ్యుడు ముందు వరుసలో ఉంటూ అమావాస్య రోజు అన్నదానం నేనంటే నేనని కాంపిటీషన్లో ఈరోజు అమావాస్య రోజు ముగ్గురు మంతూరు ఓంకారం గారు ఉండే, తోట భిక్షపతి గారు ఉండే, మా ఐత సత్యం గారు ఉంటే మా ఐత సత్యం గారికి ఈరోజు వాళ్ళ నాన్న ఈ స పదమూడు తారీఖు నాడు వాళ్ళ నాన్నది ద్వితీయ వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి అమావాస్య రోజు అన్నదానం చేయడానికి మేము కూడా ఒక చిట్టి ఏర్పాటు చేసుకొని ఆ చిట్టి నుంచి చేద్దామంటే కూడా మాకు అవకాశం దొరకకుండా బయట మా ఆర్యవైశ్య సోదరులు అందరూ ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అమావాస్య రోజు శనీశ్వరుడు స్పెషల్ డే. ఈరోజు ఎలాంటి దానం చేసుకున్నా కూడా వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ తల్లి తరపున తండ్రి తరపున ఏడు తరాలకు మోక్షం కలుగుతుంది. ఈరోజు అన్నమే కానీ, నీళ్ళే కానీ, స్వీటే కానీ, బట్టలే కానీ, ఏ నీకు తోచిన విధంగా ఏ అన్నదానం చేసినా కూడా చాలా మంచి ఫలితం దక్కుతుంది. కనుక ఇప్పుడే మా గోశాలలో గోపూజ, శివాభిషేకం, కన్యకా పరమేశ్వరి అమ్మవారికి అభిషేకం చేసుకొని అక్కడి నుంచి మా మిత్రులందరూ ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఈరోజు మా గజ్వేల్ పట్టణంలో ప్రతిరోజు కూడా మా వాసవి క్లబ్బే కానీ, మా ఇంటర్నేషనల్ వైశ్య ఫెడరేషన్ కానీ, మా ఆర్యవైశ్య సంఘమే కానీ రోజు అంబలి పంపిణీ, మజ్జిగ పంపిణీ, నీళ్ళ పంపిణీ, అన్నదానము, పులిహోర పంపిణీ, అల్పాహార పంపిణీ రోజు ఒక కార్యక్రమం జరుగుతుంది. మా గజ్వేల్ ఆర్యవైశ్యులకు, మా తినేవారికి కూడా.